జై గురుదేవ దత్త, జై గురుదేవ, జై గురుదేవ దత్త. ఎత్తుపోతల దత్తాత్రేయ స్వామి కమాన్ ఎంట్రన్స్. ఎత్తుపోతల దత్తాత్రేయ స్వామి, జై గురుదేవ దత్త. మా వెనకల్లే ఉన్నావా నువ్వు? దత్తాత్రేయ స్వామి వస్తుంది చూడు ఎత్తుపోతలకి. జై గురుదేవ దత్త, గురుదేవ దత్త. ప్రదా సిద్రోపి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. అమ్మ చౌడేశ్వరి మాత. ఎత్తుపోతల గాణగాపూర్ వెళ్ళే దారిలో అమ్మవారు చౌడేశ్వరి మాత. ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ చౌడేశ్వరి మాతాకి జయ. తపోభూమి తపో దత్తాత్రేయ స్వామి ఎత్తుపోతల తపోభూమి. నమస్తే. శ్రీ ఆంజ శ్రీ నాగదేవత సర్పం. ఓం నమ శివాయ. జ్ఞానగుణ సా జై కపీశలోక విజాంజన రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. మంచుకున్నాడు బిడ్డ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎత్తుపోతల దత్తాత్రేయ స్వామి మందిరం. ఓం నమ ఓం నమ ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. నమ పార్వతీపతయ, హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ, జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. మధుమతి దేవి ఆలయం గదిస్తంభం. శ్రీ మధుమతి దేవి ఆలయం గదిస్తంభం. శ్రీ మధుమతి ఆలయ దేవి ఆలయ దత్త. జై గురుదేవ దత్త, జై గురుదేవ, జై గురుదేవ దత్త. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఎత్తుపోతల దత్తాత్రేయ స్వామి కమాన్. జై గురుదేవ, గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త.
ఎత్తిపోతల గానుగ. జై గురుదేవ
భగవాన్, ఏ భగవాన్ వారా బాలాజీ బాపూ स्वामी संन्यासीची सात पिढी.
రవీందర్, మయూరి, విహాన్ సాయి.
దత్త, జై గురుదేవ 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 దత్త. ఎత్తిపోతల దత్తాత్రేయ స్వామి మందిరం, ఎత్తిపోతల దత్తాత్రేయ స్వామి మందిరం, ఎత్తిపోతల శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం. గురుదేవ దత్త, జై గురుదేవ దత్త, జై గురుదేవ జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. శ్రీపాదవల్లభ దిగంబర. ఇక్కడ బిందెలతో నీళ్లు పోస్తున్నారు దత్తాత్రేయ స్వామికి అనుకున్న కోరికలు నెరవేరుతాయని. దత్తాత్రేయ స్వామి తపోభూమి ఎత్తుపోతల స్వామికి ఐదు బిందెలు నీళ్లు పోసి పూజ చేసుకొని దర్శనం చేసుకుంటున్నారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, పాదవల్లభ దిగంబర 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 దిగంబర. ఇక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ నదిలోంచి నీళ్లు తీసు ఇక్కడ దత్త దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర వల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర.
మా నా ఫోన్తో ముగ్గురు సెల్ఫీ ఒకటి ఇక్కడికి వచ్చిన నేను రెండు ఇలా పైసలు ఇస్తానన్నాం అక్కడ మీరు లేటుగా రావాలి, ఇక్కడ వండుకోవాలి, మీరు అట్టెట్లా పోతారు కింద, అక్కడ చేసుకో ఇక్కడ చేసుకో అని చెప్పిండు ఆయన.
జై గురుదేవ దత్త. ఇది దత్తాత్రేయ టెంపుల్, ఎత్తిపోతల దత్తాత్రేయ టెంపుల్లో ఆటలు ఆడుతున్నారు. జై గురుదేవ దత్త. డ్యాన్సులు వేస్తున్నారు. అమ్మవారికి చౌడేశ్వరి మాత గంగాదేవి జారుతున్న జారాడుతున్న. శ్రీమాత్రే నమః. శ్రీ
నీళ్ళు అసలు పడతలే. ఇదేనా నాగార్జున డ్యామ్ అంటారు? నాగార్జున డ్యామ్, నాగార్జున సాగర్ డ్యామ్.